హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. Mutton keema capsicum curry ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. బగారా రైస్లోకి, రోటీలోకి, పూరి, నాన్ ఇలా అన్నిట్లోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ దాకా మటన్ కీమా తీసుకున్నాను. ఈ కీమాని మనము వాటర్ వేసేసుకొని ఇందులో కొంచెం వెనిగర్, సాల్ట్ వేసుకొని నీట్గా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. ఇలా కడుక్కున్న ఈ కీమాని ముందుగా మనం కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా కీమా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ వేసుకోవాలి. కీమా మునిగేంత వరకు మాత్రం వాటర్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక రెండు లేదా మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఈ కీమాని ఉడికించుకోవాలి. లిడ్ క్లోజ్ చేసేసి కీమాని ఉడికించుకుందాము. కీమా ఉడికే లోపల ఇక్కడ మనము క్యాప్సికమ్ని కట్ చేసుకుందాం. ఇక్కడ ఒక నాలుగు క్యాప్సికమ్ తీసుకుంటున్నాను. నీట్గా కడిగేసుకున్న తర్వాత క్యాప్సికమ్ని ఇందులోంచి గింజలు తీసేసి ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు ఉల్లిపాయలు కూడా ఒక నాలుగు తీసేసుకొని ఈ ఉల్లిపాయలను కూడా ఇలా స్లైసెస్లా కట్ చేసుకొని పెట్టేసుకోండి. తర్వాత మనము టమాటా కూడా కట్ చేసుకోవాలి. పెద్ద సైజు టమాటాలు ఒక నాలుగు తీసేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు మనము కీమా ఉడికిందో లేదో చూద్దాము. ఇక్కడ చూడండి, కీమా కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఉడికిన ఈ కీమాని మనం సపరేట్గా ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇలా బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ కూడా వేరే బౌల్లోకి సపరేట్గా చేసుకొని పెట్టేసుకోవాలి. ఈ వాటర్ని మనం కూర ఉడికించుకోవడానికి గ్రేవీ కొరకు వాడాలి. ఇప్పుడు మనము కుక్కర్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి క్యాప్సికమ్ వేసుకొని వేపుకోవాలి. క్యాప్సికమ్ను కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇలా క్యాప్సికమ్ను వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ క్యాప్సికమ్ అంతా తీసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఇదే నూనెలోకి కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలను కొంచెం పచ్చిదనం పోయేంత వరకు నూనెలో కాసేపు మగ్గనివ్వాలి. ఇలా కాసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని ఆ పచ్చిమిర్చిని మధ్యలోకి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి రెండు కూడా నూనెలో ఇంకాసేపు మగ్గనివ్వాలి. ఇలా కలుపుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు బాగా వేపుకోవాలి.
ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు కూడా మాడకుండా ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయలను వేపుకోండి. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ అనేది మంచిగా ఇలా బ్రౌన్ కలర్లోకి రావాలి. ఇలా వేగిన తర్వాతనే ఇందులోకి కీమా వేసుకోవాలి. కీమా వేసేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కీమా మంచిగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుందాం. తర్వాత రుచికి సరిపడా ఉప్పు ఒకటిన్నర టీ స్పూన్ దాకా నేను ఇక్కడ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు అనేది ముందు కొంచెమే వేసుకోవాలండి, టేస్ట్ చూసిన తర్వాత సరిపోకపోతే వేసుకోవచ్చు. తర్వాత ఒక రెండు టీ స్పూన్స్ దాకా కారం పొడి వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఈ ఉప్పు కారము మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఇక్కడ చూడండి, ఆయిల్ అనేది ఇలా పైకి రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఒకసారి మనము ఈ కర్రీని కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటాలు వేసేసుకున్న తర్వాత టమాటాలు కూడా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. మంచిగా ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఈ టమాటాలను మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ ఇలా పైకి వచ్చింది కదా, ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కీమా ఉడికించి పెట్టేసుకున్నాం కదా వాటర్ సపరేట్గా, ఆ వాటర్ని వేసుకోవాలి. వేసేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం మంచిగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన మూత పెట్టేసుకొని కాసేపు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా ఉడికియాలి, మనకు ఆయిల్ అంతా పైకి రావాలి. మనం వేసుకున్న వాటర్ కూడా కొంచెం ఈ కీమా అబ్జార్బ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా ఇలా అయినప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఇంకొంచెం దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకుందాం. ఇక్కడ చూసారు కదా, ముందు కంటే ఇప్పుడు కొంచెం కీమా దగ్గర పడ్డది కదా. ఇప్పుడు మనం ఇందులోకి వేయించి పెట్టేసుకున్న క్యాప్సికమ్ వేసుకోవాలి. వేసేసుకొని కలుపుకోవాలి. క్యాప్సికము మనం ముందే ఆయిల్లో ఫ్రై చేసినాం కాబట్టి దించే ముందు మాత్రమే క్యాప్సికమ్ అనేది వేసుకోవాలి కీమాలో. వేసేసుకున్న తర్వాత కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి మటన్ మసాలా వేసుకుందాం. మటన్ మసాలా వేసుకోవాలి, అలాగే కాస్త ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసుకుందాం. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర వేసేసుకొని మనము ఈ ధనియాల పొడి, గరం మసాలా వేసుకున్నాం కదా, ఈ ఫ్లేవర్స్ కూడా మంచిగా కీమాలోకి ఇంకాలే కాబట్టి ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని జస్ట్ ఒక నిమిషం అలా ఉంచేసేయాలన్నమాట. ఫ్లేవర్స్ అన్నీ మంచిగా పడతాయి అన్నమాట. ఇప్పుడు ఒకసారి చూద్దాము. చూసారు కదా, గుమగుమలాడే కీమా క్యాప్సికమ్ రెడీ అయ్యింది. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చింది, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇలా కావాలి. ఇలా అయ్యేంత వరకు కాసేపు మగ్గనివ్వాలి కర్రీని. ఇప్పుడు మనకు రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి మీకు ఈ కీమా క్యాప్సికమ్ కర్రీ నచ్చితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.